ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హడలెత్తిస్తున్న హైడ్రా ఏకంగా సీఎం రేవంత్ రెడ్డికే షాక్. హైదరాబాద్ లో Hyderabad Disaster Response and Asset Protection Agency Hydra దుమ్మురేపుతోంది. ఎవరి విషయంలోనూ వెనక్కి తగ్గకుండా చెరువుల చుట్టూ ఉన్న అక్రమ కట్టడాల అంతు చూస్తోంది. తాజాగా ఈ సంస్థ సీఎం రేవంత్ రెడ్డికి పరోక్షంగా షాక్ ఇచ్చింది. ఎలాగంటే సీఎం రేవంత్ రెడ్డి సోదరుడి ఇంటికి hydra అధికారులు నోటీసులు అంటించారు. సీఎం సోదరుడైన తిరుపతి రెడ్డి ఇంటికి వెళ్లిన hydra అధికారులు ఎంట్రన్స్ దగ్గర నోటీసులు అంటించారు. తిరుపతి రెడ్డి హైదరాబాద్ లోని మాధాపూర్ అమర్ కోఆపరేటివ్ సొసైటీలోని సొంత ఇంట్లో ఉంటున్నారు. ఈ ఇల్లు కార్యాలయం దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు అధికారులు నోటీసులో తెలిపారు. తిరుపతి రెడ్డి ఉంటున్న ఇల్లు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అంటే ఆ ఇల్లు ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నట్లు లెక్క. అంటే ఆ ఇల్లు ఉన్న చోట చెరువు ఉండాలి, చెరువు నీరు ఉండాలి. చెరువు నిండినప్పుడు ఆ నీరు ఆ ఇంటి వరకు కూడా వెళుతుంది. అక్కడ ఇల్లు ఉంటే చెరువుకి సమస్యే, చెరువు నీరు తగ్గిపోతుంది. అదే ఆ ఇల్లు లేకపోతే చెరువు కళకళలాడుతూ నిండుగా ఉండగలదు. అందువల్ల ఆ ఇంటిని తిరుపతి రెడ్డి కూల్చకపోతే hydra అధికారులు బుల్డోజర్లతో కూల్చేయడం ఖాయం అనుకోవచ్చు. తాను రెండు వేల పదిహేనులో ఇల్లు కొనుక్కున్నానన్న తిరుపతి రెడ్డి అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు తేలితే దాన్ని కూల్చేసుకోవచ్చని hydra అధికారులకు తెలిపారు. అందువల్ల అధికారులు మరొకసారి క్లారిటీ చూసుకొని ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తే కూల్చేసే అవకాశాలు ఉన్నాయి. దుర్గం చెరువు దగ్గర కూడా భారీగా ఆక్రమణలు జరిగినట్లుగా అధికారులు భావిస్తున్నారు. అందుకే Kavuri Hills, Amar society, next colony, doctors colony వాసులకు కూడా నోటీసులు పంపారు. నెలలోగా అక్రమ కట్టడాలు కూల్చేయాలన్నారు. కూల్చకపోతే యాక్షన్ తీసుకుంటామన్నారు. దాంతో అక్కడి వారికే ముచ్చెమటలు పడుతున్నాయి. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి hydra ని ఉద్దేశించి కీలక ప్రకటన చేశారు. hydra వెనక్కి తగ్గే ప్రసక్తే లేదన్నారు. తాను గాని తన బంధువులు కాని ఎవరైనా ఆక్రమణలకు పాల్పడితే వారిపైన చర్యలు తీసుకోవాలని కోరారు. అంతే తప్ప వెనక్కి వెళ్లొద్దన్నారు. అందుకు తగ్గట్టుగానే hydra అధికారులు కూడా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నట్లే కనిపిస్తోంది. అయితే ప్రస్తుతానికి చెరువుల చుట్టూ ఉన్న ఆక్రమణల జోలికి మాత్రమే వెళుతున్నారు. భవిష్యత్తులో ఇతర ఆక్రమణలపైన ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. అయితే చెరువుల దగ్గర ఎక్కువగా సంపన్నులే ఆక్రమణలకు పాల్పడుతున్నారు. అందువల్ల ప్రజల నుంచి పెద్దగా వ్యతిరేకత రావట్లేదు. అయితే భవిష్యత్తులో అన్ని రకాల ఆక్రమణలపైన చర్యలకు దిగినప్పుడు ప్రజా వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ లో చాలా ప్రాంతాల్లో స్లమ్ ఏరియాలు, కాలనీలు ఉన్నాయి. అక్కడ కొన్ని చోట్ల ఆక్రమణలు కూడా జరిగాయనే ఆరోపణలు ఉన్నాయి. మరి వాటిపైన ప్రభుత్వం చర్యలకు దిగుతుందా అనే చర్చ జరుగుతోంది.